నీట్ కోచింగ్ సెంటర్లలో టాప్ వన్ గా ఉంది శ్రీ ఆద్య మెడికల్ అకాడమీ. అడ్మిషన్స్ జరుగుతున్నవి, సంప్రదించండి.
Hello, hi, welcome to our channel. ఈరోజు మనము ఆ, ఒక వైరల్ అండ్ కాంట్రవర్షియల్ అనొచ్చు, యూట్యూబ్లో వీడియోస్ చేస్తూ కాంట్రవర్సీకి ఒక నేమ్ లాగా, బ్రాండ్ లాగా అనుకోవచ్చు. అలా స్టార్ట్ అయ్యి మళ్ళీ ఇప్పుడు సడన్గా మూవీస్లోకి ఎంట్రీ ఇచ్చిన sreekanth reddy గారితో వాళ్ళ మూవీ విషయాలు అండ్ ఇంకా వేరే ఇతర ఇష్యూస్ అన్నిటి గురించి కూడా మాట్లాడుకుందాం.
హాయ్ మేడం, నమస్తే మేడం, బాగున్నారా?
హాయ్ హాయ్ హాయ్, నమస్తే, బాగున్నానండి. మీరు బాగున్నారా?
Fine madam. Yes madam.
ఏమని పిలవాలి మిమ్మల్ని?
Hunting star Srikanth Reddy అని పిలవండి.
అలా అంటారా?
నా సినిమాలో అదే, నా పేరు హర్షవర్ధన్ సినిమాలో.
ఓకే.
హంటింగ్ హంటర్ అని హంటర్ అని టాటూ ఉంటుంది. స్ట్రీట్ ఫైటర్ నేను సినిమాలో కథపరంగా.
ఓకే ఓకే
సో హంటింగ్ స్టార్ అని జస్ట్ వేసేసే.
వేసుకున్నాను.
sreekanth reddy నా పేరు.
బాగానే మీకు ఇప్పుడు అంటే మీరు యూట్యూబ్ ఏదైతే చేస్తున్నారో prank వీడియోస్తో బాగానే ఉంది కదా, ఎందుకు సడన్ గా మళ్ళీ శ్రీ
Yes madam, అవును మేడం. యాక్టర్ వల్లనే వచ్చా మేడం హైదరాబాదు.
ఓకే
సో యూట్యూబ్ అనేది దారి ఎత్తుక్కొని అలా చేశాను మేడం, అంతే. అంతేగాని యాక్టర్ వల్లనే మొదటి నుంచి. ఫస్ట్ నేను అవకాశాల కోసం ఎతికాను, ఎవరు ఇవ్వలేదు. ఇది కమర్షియల్ ఫీల్డ్, డబ్బులు పెడితేనే మనకు అవకాశం ఇస్తారు.
ఓకే అవును
డబ్బులు పెట్టాలా లేకపోతే మన మీద డబ్బులు రావాలా.
అవును అవును
సో అప్పుడు నాకు ఫేమ్ లేదు, ఏం లేదు. సో ఫేమ్ అయితే ఏమన్నా వస్తుందని కామెడీ క్యారెక్టర్స్ చేద్దామని Bithiri Sathi, mister Bean, Charlie Chaplin అలా ట్రై చేద్దామని చేశాను.
అచ్చా, ఓన్ కంటెంట్తో.
అలా చేశాను. కానీ నా అటైరు నా స్టైల్ వేరుంది, నాకు సెట్ అవ్వలే అవి. సో ఇప్పుడు ఏం నడుస్తున్నాయని ఆలోచిస్తే అవి సెట్ అవ్వలేదు. కామెడీ వీడియోస్, ప్రాంక్స్ నడుస్తున్నాయి. సో ప్రాంక్స్ నడుస్తున్నాయని ఇమీడియట్గా ప్రాంక్ ఛానల్ స్టార్ట్ చేస్తే అది సక్సెస్ అయిపోయింది.
కంటెంట్స్ చాలా ఉన్నాయి, మరి ఈ కంటెంట్ ఎందుకు తీసు
అదే అప్పుడు ట్రెండింగ్ ఉన్నాయి అండ్ వ్యూస్ బాగా వస్తున్నాయి.
మీకు అనిపించలేదా ఏమో బ్యాడ్ ఇంప్రెషన్ వెళ్తుందేమో జనాల్లో?
అవైతే
కానీ
బ్యాడ్ గుడ్ లేదు మేడం, ఇండివిజువల్ మొరాలిటీ అంటా నేను. మనం ఎంతవరకు తీసుకుంటాం అనేదే కానీ బ్యాడ్ గుడ్ ఈ సొసైటీలో లేదని నా అభిప్రాయం.
అంటే అందరూ అలా తీసుకోరు కదా.
తీసుకోకపోతే నాకు వన్ పాయింట్ టూ మిలియన్ యూట్యూబ్లో, వన్ మిలియన్ ఫేస్బుక్లో, టూ హండ్రెడ్ కే ఇన్స్టాగ్రామ్లో లేరు. They they are my audience.
Okay, అంటే ఉంటుంది కదా కొంచెం ఏదైనా కంటెంట్ స్టార్ట్ చేసేటప్పుడు.
So అంటే కొంచెం నేను హెల్పింగ్ వీడియోస్ నేను హెల్పింగ్ వీడియోస్ కూడా చేశాను మేడం చాలా.
ఓకే,
అవి వాటి గురించి మాట్లాడరు చాలామంది. చాలా హెల్పింగ్ వీడియోస్ చేశాను నేను.
బట్ ఇదే అందరిలోకి.
అది నేను వీడియోలు అలా ప్రొజెక్ట్ చేసి కమర్షియాలిటీ కోసం కాబట్టి అలా చేశాను. ఇప్పుడు మీడియా ఛానల్స్ ఉన్నాయి, తమ్నేల్ పైన పేరు ఒకటి పెడతారు, లోపల ఒకటి ఉంటుంది.
అవునవును అవును
అట్లా కమర్షియాలిటీ కోసం చేసే తప్ప, అండ్ నేను చేసిన దాంట్లో నేను సంపాదించిన దాంతో సినిమా తీశాను, టెక్నీషియన్స్ అందరికీ ఆ డబ్బులు ఇన్వెస్ట్ చేశాను. నా దగ్గర నలుగురు ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు ఉదాహరణ.
ఓకే.
సో ఈ సినిమా ద్వారా నేను ఫీడింగ్ ఇచ్చాను, అంతో ఎంతో ట్యాక్స్ కడుతున్నాను. So what I mean is, ఇప్పుడు ఒక మూవీ చేశాను లారీ చాప్టర్ వన్ అని. I don't I don't regret about the videos. Actor అవ్వాలనే దారి తప్ప నథింగ్ రాంగ్ అని నా అభిప్రాయం మేడం.
ఓకే, అంటే ఈ కంటెంట్ చేసిన తర్వాత జనాలు యాక్సెప్ట్ చేస్తారు అనుకుంటున్నారా మీ లారీ are ఈ మూవీని చాప్టర్స్ అని
యాక్సెప్ట్ యాక్సెప్ట్ గీక్సెప్ట్ ఏం లేదు మేడం. సాలిడ్ సినిమా దిగితే బొమ్మ చూడాల్సిందే ఎవరైనా, అంతే.
చేస్తారంటారా?
అంటే అట్లనే కాదు, అలాంటిది ఏం లేదు.
మీకు అలాంటి డౌట్స్ ఏం రాలేదా స్టార్టింగ్లో నా కెరీర్ ఇలా ఎంట్రీ ఇచ్చాను నేను?
నచ్చే సినిమా ఇవ్వాలి, నచ్చే సినిమా ఇవ్వాలి. వాళ్ళ టైం వాల్యుబుల్, వాళ్ళ మనీ వాల్యుబుల్, దానికి సరిపడే ఒక మంచి సినిమా ఇస్తే తప్పకుండా చూస్తారు మేడం, అలా అనుకుంటున్నాం మేడం.
ఓకే, స్టోరీ music, editing and all మీరే కదా?
అవును మేడం.
సో ఎలా మీరు ఈ స్టోరీకి ఇన్స్పిరేషన్ ఆర్ ఎల్స్ లేకపోతే మీకు ఇలా కాన్సెప్ట్ ఎలా వచ్చిందంట?
కాన్సెప్ట్ అంటే అదే మేడం, ఒక మంచి సినిమా తీయాలి, వాళ్ళ టైం వేస్ట్ చేయకూడదు. అలాంటప్పుడు ఎటువంటి కమర్షియల్లో వెళ్ళాలి, ఇప్పుడు ఏం ఏం జరుగుతున్నాయి అని ఆ పీరియడ్ ఆఫ్ టైంలో ఒక one year two years back నా థాట్, నా మైండ్ స్ట్రైక్ అయినది.
కమర్షియల్లోకి వెళ్ళాలి.
గోవాకి వెళ్ళాం, కథ రాసాం, వచ్చాం, ఆ కథలో మొదలు పెట్టాం, తీసేసాం. అది నడుస్తుంది, వర్కౌట్ అవుతుంది ఇంకా టెన్ ఇయర్స్ అయినా. అండ్ ఇండియా వైడ్ లారీ అంటే చాలామందికి తెలుసు, దాని మీద ఏం కథ ఉంటుంది ఏంటి అనేది కుటుంబ కథ చిత్రం.
జనాలంటే ఏం ఎక్స్పెక్ట్ చేసి రావచ్చు? కమర్షియల్ ఉంటుంది అనుకోవచ్చా లేకపోతే అన్ని ఎలిమెంట్స్ ఉంటాయంటారు?
ఇది కుటుంబ కథా చిత్రం. కామెడీ ఉంది, ఫైట్స్ ఉన్నాయి, యాక్షన్ ఉంది, ఎమోషన్ ఉంది, సెంటిమెంట్ ఉంది, అండ్ లవ్ ఉంది, ప్రాపర్ లవ్ స్టోరీ ఉంది.
ఓకే.
నేను చిన్న లవ్ స్టోరీ చేయొచ్చు, కానీ ఇంత పెద్ద సినిమా ఎందుకు చేశానంటే చిన్న లవ్ స్టోరీ నా నా యూట్యూబ్ వీడియోలో ప్రాంకులతో సమానం. ఒక లవ్ స్టోరీ అంటే మహా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో చెప్పేయచ్చు.
అవును.
పరిచయం, రొమాన్స్, బ్రేకప్, ఐదు ఐదు నిమిషాలు అయిపోద్ది. దాన్ని కొంతమంది రెండు గంటల సినిమా తీస్తారు, అందుకే ఫ్లాప్ అవుతున్నాయి. చాలా డెలికేట్గా, చాలా బ్యూటిఫుల్గా, చాలా బాగా చేయాలి, చాలా మ్యూజిక్ కూడా చాలా ఖర్చు పెట్టాలి, బాగా చేయాలి. అంటే లవ్ స్టోరీ అనేది చాలా డెలికేట్గా డీల్ చేయాలి, బ్యూటిఫుల్ ఫ్రేమ్స్, పెట్టుబడి.
అవును. అవును.
నేను రఫ్ అండ్ టఫ్ యాక్షన్ ఇష్టం నాకు నాకు Basically and mind set కూడా కొంచెం fast.
Okay, basically.
So it takes time, దానికి ఒక పీస్ ఆఫ్ మైండ్ ఉండాలి లవ్ స్టోరీ డీల్ చేయాలంటే.
ఓకే.
సో నా దాంట్లో లవ్ స్టోరీ కూడా రఫ్గానే ఉంటుంది, డీల్ అలా ఉంటుంది. సో అందుకు నాకే కథ సెట్ అవుతుంది అండ్ ఎలా చేయాలి అని అట్లా నేను పెద్దగా చేయాలి. ఇప్పుడు ప్రభాస్ అన్న అంటే నాకు ఇష్టం, ఆయన ఫ్యాన్ అనుకున్న సపోజ్ ఆ తరహాలో ఆయన ఏ సినిమాలు చేస్తున్నాడు, ఏ స్టైల్లో ఉండాలి, పెద్దగా కూడా అవ్వాలంటే మనం ఎలా చేయాలి, మనం పెద్దగా అవ్వాలంటే అని కథను ఎంచుకొని ఇలా చేయడం.
Okay. Okay.
త్రీ అవర్స్ సినిమా ఇది, రెండు కథలు, చాలా పెద్ద కథ, చాలా బాగా చేశాం మేడం.
Okay, chapter one అంటే మళ్ళీ చాప్టర్ టూ అట్లా కూడా వస్తున్నాయా?
చాప్టర్ టూ ఉంది, చాప్టర్ త్రీ ఉంది మేడం.
అవి కూడా అయిపోయాయి మళ్ళీ లేకపోతే షూట్ చేయాలి?
అది షూట్ చేయాలి మేడం, అది వన్ చేశాను ప్రస్తుతం నా కాడున్న బడ్జెట్తో.
ఓకే.
ఈ సినిమాకి రెండు కోట్లు అయింది, రెండు కోట్లు పెట్టి తీశాను.
అవును, మరి ఇంత బడ్జెట్తో మనకంటే రిస్క్ అనిపించలేదా మళ్ళీ మీరు మీకు?
నా మీద నేను ఇన్వెస్ట్మెంట్ మేడం, శక్తి, ఎనర్జీ, కెపాసిటీ, క్యాలిబర్ ఉంది, మళ్ళీ కష్టపడతా. కాకపోతే
మీరు మీరు చేసుకోవాలంటే యూట్యూబ్లో ఆల్రెడీ ట్రెండింగ్లో ఉన్నారు కదా, యూట్యూబ్లో ఏమైనా వెబ్ సిరీస్ వదిలినా తక్కువలో అయిపోయేది కదా మీకు.
వెబ్ సిరీస్ అంటే అదే మేడం, వెబ్ సిరీస్ అంటే అవి నా నా వీడియోలతో సమానం అని నా అభిప్రాయం. సాలిడ్గా పెద్ద బొమ్మ తీయాలి, ఇంకా స్టెప్ బై స్టెప్ ఎదగాలి కదా మేడం.
ఏదైనా బిగ్ వెళ్ళాలనుకున్నారు పెద్దగా.
ఇప్పుడు యూట్యూబ్లో ఆరు నెలల్లో నా ఫేమ్ వచ్చింది, then still అక్కడే ఉంటానంటే అవ్వదు కదా.
సిక్స్ మంత్స్లోనే మీకు అదైపోయింది.
కొంచెం ఏడు ఏడు ఎనిమిది లక్షల ఫాలోవర్స్ వచ్చారు, గుడ్ ఎనఫ్. Then ఈ నడవన ఇంకొక ఆరు లక్షలు పది లక్షలు పెరిగారు, సో గుడ్ ఎనఫ్ చాలు. ఇంకా స్టెప్ సెవెంటీ ఎంఎం వెళ్ళాలి, దానికోసం ఎవరు అవకాశాలు ఇవ్వలేదు, ఇంకా నా డబ్బులు నేనే పెట్టుకొని దిగాల అని డిసైడ్ చేసి ఈ కథ రాసుకొని ఇచ్చాను.
అదే
ఇప్పుడు ఆగస్టు సెకండ్ వస్తున్నాం రిలీజ్కి.
అదే. ఓకే, మీరు ఎక్కడి నుంచి వచ్చారా బేసిక్లీ? ఎక్కడ ఎక్కడ?
మాది రాయలసీమ మేడం, కడపలో బ్రహ్మంగారి మఠం అని అక్కడ చిన్న గ్రామం, చిన్న పల్లెటూరు మాది.
ఓకే, అక్కడే స్టడీస్ అండ్ ఆల్.
పుట్టి పెరిగాము. Studies different different, Hyderabad, Tirupati, Bengaluru, Vijayawada.
Finally Hyderabad ఎప్పుడు వచ్చారు సార్?
హైదరాబాద్ నాలుగు సంవత్సరాల క్రితం వచ్చాము. వచ్చి హీరో యాక్టర్ అవుదామని వచ్చాను, ఇంకా నన్ను హీరోని చేసింది సొసైటీ.
హీరో అవుదామని. యాక్టర్ యాక్టర్ నైస్.
రెండేళ్ళు వీడియోలు చేశాను, ఇంకా టూ ఇయర్స్ సినిమా చేశాను, ఇప్పుడు రిలీజ్కి వచ్చాను. Four years exactly time.
ఇప్పుడు ఇవన్నీ అంటే ఇన్వెస్ట్మెంట్ ఇవన్నీ మరి మీకు ఎలా వచ్చింది దీంట్లో?
నేను యూట్యూబ్లో వీడియోలు సంపా చేశాను, వాటి ద్వారా సంపాదించాను. సంపాదించింది ఖర్చు పెట్టకుండా కూడబెట్టాను. కొన్ని నా పర్సనల్ ఇన్వెస్ట్మెంట్స్ అది కొంచెం సేవ్ చేసుకున్నాను. అంతకుముందు నేను జాబ్ చేశాను. అట్లా అంతా చేసుకొని కూడబెట్టుకొని ప్రతి రూపాయి కూడా జాగ్రత్తగా నా మీద నేను ఇన్వెస్ట్మెంట్ లాగా చేశాను. దీంట్లో నేను తినింది ఏం లేదు, నేను సంపాదించిన దాంట్లోనే ఇంకా నా టెక్నీషియన్స్కి ఇచ్చి సాలిడ్ సినిమా చేయించుకున్నాను.
ఇంక ఇప్పుడు వర్క్ అవ్వాలి.
ఇది వర్క్ అవుతే కొంచెం అదృష్టం. చాలా కష్టపడ్డా, అందరూ కొత్త వాళ్ళమే అట్లా
కాంట్రవర్సీస్ ఎక్కువ ఉన్నాయి కదా మీ మీద.
ఉన్నాయి, ఎక్కువే ఉన్నాయి, ఒకటే ఒకటో రెండే చిన్న చిన్న మామూలే అవి. ప్రతి ఇంట్లో గొడవలు జరిగేటాయి మామూలే మేడం.
మామూలుగా ఇవైనా
అట్లా
అవి యాక్సెప్ట్ చేస్తున్నారు మరి. అంటే అప్పుడు కరాటే కళ్యాణి గారు అడిగారు కదా, అన్నారు కదా.
అందరూ నాకు సపోర్ట్ చేస్తున్నారు మేడం. నేను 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 తీసుకున్న స్టాండ్కి నేను ఎవరో అమ్మాయిలతో వీడియోలు చేస్తాను, వాళ్ళందరూ నా ఫ్రెండ్స్, కృష్ణానగర్లో యాక్టర్స్ తెలిసిన వాళ్ళు.
ఓకే,
వాళ్ళ మా ఇద్దరి మధ్య కన్సిడరేషన్, మా ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్తో వీడియోలు చేస్తున్నాం అమ్మాయిలతో. ఈవిడ మధ్యలో వచ్చి నాతో గొడవ పడి నన్ను అల్లరి చేసి అట్లా చేసింది, అట్లా జరిగింది అంతే, నథింగ్ రాంగ్.
చేశారు అవును.
బట్ నేను ఇమీడియట్గా సినిమా మొదలుపెట్టాను.
అప్పుడు మ్యాన్ హ్యాండ్లింగ్ కూడా అయిందని విన్నాం మేము.
ఆవిడ నా మీద చేయి చేసుకున్నారు, అలా జరిగింది. నేను చాలా బాధపడ్డా. అంటే సొసైటీలో మంచిగా బతికేవాడిని కూడా ఇలా అంటే ఎట్లా అండి? ఉదాహరణ ఇప్పుడు నేను హైదరాబాద్ వచ్చా మేడం, ఉదాహరణ
ఇప్పుడు అదే తీసుకున్నారు అనుకోండి, ఇప్పుడు ఆడియన్స్ అన్నారు అనుకోండి, ఏంటి ఇలాంటి వీడియోస్ చేసుకున్న వాళ్ళు మూవీస్ తీసారు, ఏమైనా చూడొచ్చా అన్న అలాంటి అలాంటివి అంటారు కదా.
చూడకూడదా చూడకూడదా చేయకూడదా? ఎందుకంటారు? యాక్టర్ అంటే ఇలా రావాలని ఉందా? అయినా అలా అన్నారు, ఏమన్నారు? నా ఆడియన్స్ చాలు నాకు, నన్ను ఇష్టపడే వాళ్ళు చాలు. అంటే అందరూ వద్దన్నట్లా నేను.
ఇప్పుడు ఫ్యామిలీ చూడదగిన మూవీ అని అంటున్నారు కదా మీరు.
అవును, సినిమా అయితే సినిమా అయితే నిజంగా ఫ్యామిలీ చూడదగింది, కంప్లీట్ మూవీ ఫ్యామిలీ చూడదగ్గ కుటుంబం.
ఇలా చేసిన వాళ్ళతో ఇలాంటి మూవీ ఎక్స్పెక్ట్ చేయొచ్చా అని అందరికీ కూడా అనిపిస్తుంది కదా అనుకున్నా.
ఇలా అంటే నేను అంత అంత వల్గర్ చేయలేదు మేడం. వీడియోస్ డీసెంట్గా ఉంటాయి, రొమాంటిక్గా చిలిపిగా. ఇప్పుడు తొమ్మిది కళల్లో ఇది కూడా ఒక కళ.
అది అయ్యా
సో I choose that కళ. So what's wrong in that? <laughs> Romance అనేది ఒక కళ మేడం.
అందరూ అంత పాజిటివ్గా ఆలోచించారు కదా,
ఆలోచించే వాళ్ళే నా ఆడియన్స్. I'm happy.
అంతే అంటారా?
కొత్త వాళ్ళు ఎందుకు రిజెక్ట్ చేసే వాళ్ళు మనకు వద్దు సొసైటీలో. మీ ఇంటి పక్కన కావాలి, ఇంటి పక్కన ఇద్దరు ఉన్నారు, ఒకడు మనం ఓకే అంటాడు, ఒకడు ఓకే అనట్లే, నమస్తే బ్రదర్ అంటాం, అంత వద్దు <laughs> ఓకే అనేవాడు రారా మామ అంటాం, కూర్చొని సిట్టింగ్ వేస్తాం.
మిమ్మల్ని యాక్సెప్ట్ చేసేవాళ్ళు కావాలి.
అంటే అట్టని కాదు, we want everyone, but it takes time for them to understand. వాళ్ళకి టైం పడుతుంది అండర్స్టాండ్ చేసుకోవడానికి.
మిమ్మల్ని అర్థం చేసుకోవడానికి అంటారా కాన్సెప్ట్ అది?
ఎవరైనా అంతే కదా. ఇప్పుడు మన ఇంట్లో వాళ్ళైనా మన బ్రదర్ని మన సిస్టర్ని మనం అర్థం చేసుకోవడానికి takes takes time. So I feel like అలా అనుకుంటున్నా. సొసైటీ నన్ను అర్థం చేసుకున్నది ఎప్పుడు, otherwise they won't accept me. Already అర్థం చేసుకున్నారు కాబట్టి they stand with me ఆ గొడవలో. చాలా పాజిటివ్ కమెంట్స్ పెట్టారు నాకు.
సో మీరు మాత్రం డేర్ తీసుకుని యాక్సెప్ట్ చేస్తారనే పాజిటివ్ పాయింట్ తోటే స్టార్ట్ చేశాను అంటారు.
అవునవును, యాక్సెప్ట్ ఏముంది మేడం, మంచి ప్రోడక్ట్ వాళ్ళకి నచ్చితే చూడరా, బాత్రూంలో దొంగతనంగా కూర్చొని సినిమా చూస్తారు బాగుంటే అంతే, ఎవరైనా అంతే, they want the product.
but అంతవరకు వచ్చినాక బాగుందని తెలుస్తుంది. అంతవరకు రావాలంటే తీసుకొని పాజిటివిటీ కూడా తీసుకురావాలి కదా.
నేనే రిలీజ్ చేస్తున్నా. అవును అవునవును, అదే ప్రయత్నం చేస్తున్నా మేడం, అంతే. ఇప్పుడు అందరూ మీ సపోర్టు అది నమ్మక.
ఉమ్, ఉమ్.
అదే ఇప్పుడు నా సినిమా ఎందుకు చూడాలని అంటే నా యూట్యూబ్ ఛానల్లో పాటలు ఉన్నాయి, sreekanth reddy asam trailer release అవుతుంది, చూడండి, ఓపెన్ చేయండి.
ఉమ్. ఆ.
మీకు if you feel impress watch movie, if not no problem.
ఉమ్, ఉమ్.
నిజంగా ఇంప్రెస్ అవుతారు. చాలా గొప్ప సినిమా, కుటుంబ కథా చిత్రం. ఒక పెద్ద హీరో ఐదేళ్ళు ఆరేళ్ళు తీసే సినిమా ఇది. నేను తీశాను, చాలా తక్కువ బడ్జెట్లో చేశాను, చాలా కష్టపడి చేశాము. మమ్మల్ని సపోర్ట్ చేస్తే ఇంకా మంచి సినిమాలు చేస్తాను. మీ టైం అయితే వర్త్, చాలా వర్త్, వర్మ వర్త్. <laughs>
సో ఇ- ఇప్పుడు ఇవి ఎడిటింగ్ కావచ్చు, మ్యూజిక్ కావచ్చు, ఇవన్నీ మీరే చేశారు కదా స్టోరీ అండ్ మీరు ట్రైన్ తీసుకున్నారా లేకపోతే నేర్చుకున్నారా లేకపోతే ఎలా
ఎస్ మేడం, అవును మేడం, అవును మేడం. చెన్నై చెన్నై లయోలాకి వెళ్ళి కాలేజ్ డైరెక్షన్ కోర్స్ చేశాను.
డైరెక్షన్ తీసుకున్నారు? ఓకే, ఎప్పుడు ఈ టైంలోనే, ఈ YouTube టైంలోనే?
డైరెక్షన్ నేర్చుకున్నాను. ఇక్కడ వచ్చి చిన్న చిన్న no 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 before before only.
before హైదరాబాద్ వచ్చే కంటే ముందు?
నేను నేను డైరెక్టర్ అవ్వాలని యాక్చువల్లీ, but it made me hero <laughs> society.
అచ్చా, Okay.
అంటే సిచ్యువేషన్స్ అలా తయారై ఇట్లా అయిపోయింది. ఈ సినిమాలో యాక్టర్ మెయిన్ ఆర్టిస్టు. ఇంకా ఈ సినిమా హిట్ అవుతుందని చాలా ప్రగాఢ నమ్మకం ఉంది నాకు. Sure shot blockbuster. థియేటర్లు ఇన్సూరెన్స్ చేయించుకోండి పక్కా. మీరు ఏమన్నా అనుకోండి, అంటే నా కాన్ఫిడెన్స్ అది. మీ ట్రైలర్ చూస్తే మీకు అర్థమైంది, వీడు మాటలు చెప్తానా సొల్లు చెప్తానా అనేది.
అదే డైరెక్షన్ మీద నేను కోర్స్ చేశారు.
సో అట్లా నేర్చుకున్నాను.
యాక్టింగ్
యాక్టింగ్ కూడా, యాక్టింగ్ అంటే యాక్టింగ్ అంటే what I feel is ఒక్కొక్కరు ఒక స్టైల్, ఒక్కొక్కరు ఒక స్టైల్ ఉంటుంది యాక్టింగ్.
నేచురల్. అవును అవును.
నా వే ఆఫ్ యాక్టింగ్ ఏడవమంటే ఏడవాలి, ఏడవ ఏడవడంలో టెన్ పర్సెంటా ట్వంటీ పర్సెంటా థర్టీ పర్సెంటా హండ్రెడ్ పర్సెంటా అని ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఆ సీన్ బట్టి చేయాలి అంతే.
ఉమ్.
What is ముందు సీన్ ఏంటి, వెనక సీన్ ఏంటి, డెప్త్ ఎంత కావాలి, ఇది నాకు కొంచెం మెచ్యూరిటీ. ఇంకా నాకు తెలియదు అంటే ఈ సినిమాలో ఏమైనా తప్పులు చేసినా నేర్చుకుంటాను.
అన్నీ మీరే చేయాలని కాన్సెప్ట్లో వెళ్ళారు లేకపోతే బడ్జెట్ ఇష్యూ కాబట్టి అలా?
బడ్జెట్ ఇష్యూ మేడం, ఈ సినిమాని మామూలుగా చేయాలంటే ఏడు నుంచి పదకొండు కోట్లు అవుతుంది ఈ సినిమా చేయాలంటే.
బడ్జెట్ ఇష్యూ కాబట్టి. ఓకే.
ఒక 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 మీడియంగా చేయాలంటే కొత్త వాళ్ళని పెట్టే అంతే పెద్ద కథ మేడం.
ఉమ్, ఉమ్, ఉమ్.
రామగుండం మైనింగ్లో చేసాము, వికారాబాద్ అడవుల్లో చేసాము, శ్రీశైలం ఫారెస్ట్లో చేసాము, అండ్ అల్యూమినియం ఫ్యాక్టరీలో చేసాము, హైదరాబాద్ ఘట్కేసర్లో చేసాము, చాలా చాలా ప్లేసెస్లో చేసాము, కడపలో చేసాము.
ఓకే ఓకే ఓకే. ఉమ్, ఉమ్.
So we want more money, but నాకు ఆడున్న బడ్జెట్ ఇది. సినిమా ఆగిపోవడానికి ఒక కారణం చాలు, బడ్జెట్ లేకపోయినా, హీరోయిన్ లేకపోయినా, ఏ ప్రాబ్లం లేకపోయినా ఆగిపోద్ది.
అవును.
So I have some idea.
ఉమ్.
కృష్ణానగర్లో కొత్త వాళ్ళతో ప్రతిరోజు తిరుగుతుంటా, కొత్త డైరెక్టర్లతో, వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళు చెప్తుంటారు.
ఓకే.
ఇవన్నీ నేను అనాలిసిస్ పెట్టుకొని ఈ బడ్జెట్లో దీన్ని కంప్లీట్ చేయాలంటే నేను షూర్ షార్ట్గా కరెక్ట్గా పిన్ పాయింట్గా ఉండాలి అని ప్రతిదీ నేను కేర్ తీసుకున్నా.
ఉమ్.
సో నేను మ్యూజిక్ కోసం పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళా, కొంతమంది మ్యూజిక్ డైరెక్టర్లు ముప్పై లక్షలు, యాభై లక్షలు, అరవై లక్షలు, నా దగ్గర అంత స్తోమత లేదు.
ఆ, ఆ, ఆ.
సినిమానే రెండు కోట్లు. దాంట్లో నేను ప్రో ప్రోగ్రామర్ని పెట్టుకొని నేను ట్యూన్స్ ఇచ్చి ఇన్స్ట్రుమెంట్ ప్లేయర్స్ని పెట్టి ఒక స్టూడియో రెంట్కి తీసుకొని వి వి అంటే ప్రతి వేవ్ తీసుకొని ప్రతి వేవ్ తీసుకొని ప్రోగ్రామర్తో సెటప్ చేయించుకొని డిజైన్ చేయించుకొని సింక్ చేయించుకొని మ్యాచ్ చేయించుకొని చేసుకున్నాను.
మీరే కంపోజ్ చేశారా మ్యూజిక్ కూడా? ఓకే. ఉమ్. దాని మీద వర్క్
అంటే నాకున్న నాకు అనుకునే సమ్ బడ్జెట్ అనుకున్నా, ఫిఫ్టీన్ టు ట్వంటీ ల్యాక్స్ అనుకున్నా నా బడ్జెట్, మూవీ బడ్జెట్లో మ్యూజిక్ మ్యూజిక్ ఇంతలో అయిపోవాలి.
ఇంతలోనే అయిపోవాలి. ఉమ్.
So I made it. అంటే అనుకున్నది చేయడమే గొప్ప విషయం మేడం, ఎవరు చేశారనేది కాదు.
అదే.
నాకు వచ్చని నేను పొగరగా చెప్పట్లా, బట్ నా పాటలు ఇప్పుడు ప్రూవ్ అవుతున్నాయి యూట్యూబ్ ఛానల్లో.
ఆ.
మూడు సాంగ్స్ చాలా బాగున్నాయి, అప్రిషియేషన్ వస్తుంది.
ఓకే.
I'm I'm very happy.
Um, um, um.
So I'm Success there only. ఉదాహరణ నచ్చాయి చాలు అంటున్నా, నేను చేసిన పని నచ్చింది అంటున్నా, చాలు.
నచ్చింది. ఓకే.
ట్రైలర్ వస్తుంది, తప్పకుండా నచ్చుతుంది ప్రజలకి. చాలా గొప్పగా సినిమా చేశాను మేడం.
ఓకే.
వస్తుంది మేడం.
అండ్ హీరోయిన్ కూడా మీకు ఎలా?
హీరోయిన్ హిందీ అమ్మాయి మేడం, తెలుగు అమ్మాయిలను చాలామంది పిలిపించాను మేడం.
హ్మ్.
అడిగి ఆడిషన్ ఆడిషన్ పెట్టాము.
ఆడిషన్ పెట్టారా? హ్మ్.
గోవాల కథ రాసుకుని వచ్చి ఇక్కడ ఆడిషన్ పెట్టి మొదలు పెట్టినప్పుడు తెలుగు అమ్మాయిలు వచ్చారు చాలామంది. కాఫీ షాపులకు వెళ్తాం, వాళ్ళు వస్తారు, కూర్చుంటారు. నువ్వు కొత్తడివి, నీతో హీరోనా, నిన్ను హీరో పెట్టి చేయాలన్నా, మేము మీతో మీతో యాక్ట్ చేయాలన్నా, మీతో మీతో చేస్తే మాకు పెళ్ళిళ్ళు కావు, కొత్త హీరో కదా, సినిమా ఏమవుతుందో.
అలా అన్నారా? అవును. అదే అడుగు అదే అంటున్నాను. హీరోయిన్స్‌కి అది డౌట్ ఆబ్వియస్‌లీ ఉంటది. మీరు మూవీ చేస్తున్నారంటే ఎలాంటి కంటెంట్ ఉంటదో అని కూడా ఉంటది కదా డౌట్.
ఎవరితోనైనా అంతే. సో ఇంకోటి ఏంది, సినిమా అనేది కమర్షియల్ మీడియం. సో ఆబ్వియస్గా అందులో లవ్ స్టోరీ, డెప్త్, లవ్ అవన్నీ ఉంటాయి, చాలా విషయాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును.
అంటే రొమాన్స్, కిస్లు కూడా ఉన్నాయి.
అవును.
కుటుంబ కథా చిత్రం, పెళ్ళి అవుతుంది, ప్రాపర్ లవ్ స్టోరీ కూడా ఉండాలి. సినిమా అంటే అన్నీ కదా కమర్షియల్ పెట్టాలి.
హ్మ్. హ్మ్. అవును.
అదర్వైజ్ నువ్వు యాక్టర్గా రావద్దు, ఎవరు రమ్మన్నారు? సో వచ్చి అట్లా అడగలా, వాళ్ళని అడగలా, వాళ్ళు నన్ను అన్నట్టు మీకు చెప్తున్నా.
ఇలా క్వెషన్స్ అడిగారా అయితే? మీతో చేయాలా అని? ఆ!
సో మీతో చేయాలా అన్నారు, అండ్ మేము చేయమన్నారు.
అదే అంటున్నాను.
పెద్ద హీరోతో, వాళ్ళు నాకన్నా ఫేమస్ కూడా కాదు, నేనన్నా యూట్యూబ్లో అంత ఇంత famous.
హ్మ్.
So I feel no problem, it's they. అంటే వాళ్ళు అడప దడప actors, full fledged actors, professional actors కాదు. సీరియస్ యాక్టర్స్ అయితే కమిటెడ్ అయితే they will come and do, agreement చేస్తారు, ఆ లిమిట్స్లో చేస్తారు.
ఓకే. అవును. అవును. యాహ్!
అంటే ఒక కిస్ ఇస్తామన్నా అండి బుగ్గ మీద అండి అని అగ్రిమెంట్ చేసుకుంటారు యాక్టర్స్ యాజ్ పర్ జనరల్గా.
హ్మ్. అవును.
మరి అవి కూడా చేసుకోకుండా నువ్వు ముందే క్వశ్చన్ వేస్తాను అంటే are you actor, are you interested first of all? నా కాఫీ వేస్ట్, కాఫీ కాఫీ తాగడానికి వచ్చి అంటే నన్ను నన్ను బాధ పెట్టి నన్ను చేస్తే అట్టుంటుంది మరి.
హ్మ్. అవునవును. అవును.
So what I feel, Telugu వాళ్ళు కుదరలేదు, చాలామంది ట్రై చేశాను.
ట్రై చేసారా? ఆ!
ఆగస్ట్లో వర్షాలు పడుతున్నాయి, సో నేను షూట్కి వెళ్ళిపోవాలి ఇమీడియట్గా, No chance.
హ్మ్. హ్మ్.
సో నా మేనేజర్ ఉంటే అతను ఫోన్ చేస్తే ఒక ముంబై ప్రొఫైల్స్ ఒక ఐదారు పంపించాడు, ఒక ఇరవై ముప్పై పంపించాడులే. వాటిలో బెస్ట్ ప్రొఫైల్ ఒక సాలిడ్ కరెక్ట్గా భుజం మీద మో స్టోరీ మోయేటువంటి ఒక అమ్మాయి కావాలి, కొంచెం ఏజ్ కూడా కనపరావాలి, అంటే లీన్గా ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
లారీ డ్రైవర్ వైఫ్ అంటే ఎలా ఉండాలి, నేను కూడా స్ట్రాంగ్ అలా ఉండాలి, నమ్మాలి.
ఇలా మీ ఓకే. ఆ! వైఫ్ లవ్ స్టోరీ type కాదు. ఓకే. ఓకే.
అంటే సినిమా అంటే నిజ జీవితంలో బిలీవబిలిటీ ఉంటేనే నిజం మేడం.
అవును.
సినిమా అంటే అని నమ్ముతారు, లేదు కొడితే ఎగిరిందంటే నమ్మరు.
రియాలిటీకి దగ్గరలో ఉండేవి చూస్తారు. హ్మ్. ఆ!
సో అట్లా అమ్మాయి ఉండాలని అమ్మాయిని చూస్ చేసుకోవడం జరిగింది. She was very humble and dedicated, very very great actor.
న్యాయం చేసిందంటారు. యాక్టింగ్‌లో కూడా మీకు నచ్చి ఓహ్!
తనకు యాక్సిడెంట్ అయింది యాక్చువల్లీ సినిమా షూటింగ్లో. శారీ కట్టుకోవడం చేతకక శారీ కొంగు ఉంటుంది కదా, శారీ బండికి చుట్టుకొని బైక్లో కూరగాయలు తెస్తూ ఉంటాం.
హ్మ్. ఓహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
పెళ్ళి అయిన తర్వాత రొమాంటిక్ షాట్ ఉంది, ఓ టూ హండ్రెడ్ ఫీట్ డిస్టెన్స్లో వాళ్ళు ఉన్నారు, ఎవరు మా క్రూ క్యాస్ట్ అని ఉన్నారు.
హ్మ్.
మేము బైక్లో హెచ్చు తగ్గులు రావాలి షాట్, ఆ రొమాంటిక్ షాట్ కోసం రావాలి.
ఓకే. ఓకే.
ఆ షాట్లో కింద పడింది, కింద పడితే తనకి బ్లడ్ అంతా కారిపోయింది. మామూలుగా వేరే హీరోయిన్ తెలుగు వాళ్ళు అట్లా అనుకోండి, వాళ్ళ పేరెంట్స్ మా పిల్లకి యాక్సిడెంట్ అయింది మూడు లక్షలు కట్టి లేదా షూటింగ్ ఆపేసి ఇవన్నీ అంటారు కొంతమంది, అందరు కాదు కొంతమంది అంటారు.
ఓహ్! హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సో నా సినిమా అయిపోతుందని ఛాన్స్ ఉంది, బట్ she was నా నా హ్యాండ్స్లో ఉంది. నా దగ్గర కారు కూడా లేదు, ఆ డబ్బులంతా సినిమాకే పెట్టా, కారు కూడా లేదు, ఆటో చాలా దూరంలో ఉంది, రిమోట్ విలేజ్లో షూట్ చేస్తున్నాం.
ఓకే. ఆ!
ఆటో వస్తే ఆటో నా చేతుల్లో పట్టుకొని అమ్మాయి తీసిన అమ్మాయి బ్లడ్ అంతా కారుతుంది.
ఓహ్!
ఫొటోస్ ఉన్నాయి, పెడతారు, పంపిస్తాను మీకు. అయితే ఆవిడ అడిగింది నన్ను, నన్ను తీసేస్తారా షూటింగ్లోంచి, తనకి ఇంకా షిల్ తీసేయి, నీ నీకు లాస్ వస్తే తీసేసేయి, మూడో రోజే షూటింగ్ అది, నీకు లాస్ వస్తే తీసేసేయి, నీకు ఏ ప్రాబ్లం రావద్దు శ్రీకాంత్, చాలా కష్టం.
ఇంకా చెయ్యాలి అనే. ఓ
She seen my complete నా స్ట్రగుల్ అంతా చూసింది.
ఓకే.
సో తనకు తెలుగు డైలాగులు నేర్పించి నేను వెళ్ళి కాస్ట్యూమ్స్ బై చేశాను. కాస్ట్యూమర్ కూడా లేడు ఈ సినిమాకి. నేను వెళ్ళి ఎవ్రీ డిపార్ట్మెంట్ కోటీలు అక్కడ ఇక్కడ ఏవి కావాలి, ఏ స్టైల్లో ఉండాలి అని నేను నేనే పేరు వేయలేదు యాక్చువల్, నా పేరే ఉంటుంది మేబీ, చూడలేదు.
కాస్ట్యూమర్ కూడా పెట్టి మీరే ఇంకా <laughs>
అంటే వేయలేదంటే రీజను చేసుకున్నా నాకు కావాలి. ఎందుకంటే కాస్ట్యూమర్ ఒక ఆమెను అడిగానండి, ఉదాహరణ ఆరు లక్షలు అడిగేది, ఆరు లక్షలు అడిగి అడిగిన రామే, కానీ నా దగ్గర అంత బడ్జెట్ లేదు కదా.
మూవీస్కి బేసిక్గా అంతే తీసుకుంటారు. లేదు. అవును.
సో what I do, ఫైటర్స్కి ఎక్కువ అవుతుంది నా సినిమాలో, కెమెరాస్కి పెద్ద కెమెరాస్కి ఎక్కువ అవుతుంది, మ్యూజిక్కి ఎక్కువ అవుతుంది.
ఓకే.
సో ఇట్లా వీటన్నిటికీ అంటే I have to congest. నా రెమ్యునరేషన్ అసలు లేదు.
ఎలివేషన్స్ ఎక్కువ పెట్టారు.
ఎలివేషన్స్ అంటే అంటే బ్యూటిఫుల్ ఫ్రేమ్స్ బాగుండాలి.
ఓకే.
ఇప్పుడు బాహుబలి, కేజీఎఫ్ అవన్నీ ఇదే సీట్లో కూర్చొని యాభై ఐదు రూపాయలు టికెట్ చూశాడు ఆడియన్, బిర్యానీ తిన్నాడు, దమ్ బిర్యానీ అన్నీ తిన్నాడు.
చూస్
నేను మళ్ళీ దమ్ బిర్యానీ ఇవ్వకపోతే ఆయన ఏం ఫీల్ అవుతారు ఆడియన్, దేవుడు రే ఏం తీస్తావురా నువ్వు మమ్మల్ని ఎందుకు రా అంటారు.
<laughs> ఎందుకు?
అంటే బడ్జెట్ కనపరావాలి అక్కడ, మ్యూజిక్లోనో సౌండ్లోనో కనపరావాలి.
అవును అవును
కనపరావాలంటే I have to invest my blood and bone.
అంతే.
అది పెట్టి చేశాను మేడం, చాలా బాగా చేశానని నేను ఎక్స్ప్లెనేషన్ చెప్తున్నా. అందుకు అమ్మాయి she supported my well, great actor she is such.
okay.
నేను మీట్ అయిన అమ్మాయిలందరిలో చాలా బెస్ట్ గర్ల్ తను. అంటే అంత కమిటెడ్ వర్క్కి, అంత కమిటెడ్, అంత good girl, supportive to supportive to.
ఓ కష్టపడి చేసిందండి.
Accident అయిపోయినాక వెళ్ళిపోతారు. పద్దెనిమిది రోజులు ఆపేసాం. ఆ అమ్మాయికి స్కార్స్ మారాయి మానాయి, ఇక్కడ ఇక్కడ స్కార్స్ మారిన తర్వాత అవి సినిమా ఇంకా August six sixteen months back back one year దాకా అంతే.
ఓ అప్పుడు స్టార్ట్ చేశారు. ఎప్పుడు స్టార్ట్ చేశారు actually movie? Sixteen months. Sixteen మంత్స్లో అయిపోయింది.
సినిమాలంటే రెండు షూటింగ్ యాక్చువల్గా ఇది పెద్ద సినిమా, తొమ్మిది ఫైట్లు, ఐదు పాటలు, మూడు గంటల సినిమా.
షూటింగ్ ఎన్ని మంత్స్లో చేశారు?
దీన్ని పెద్ద డైరెక్టర్ పెద్ద హీరో అయితే ఉదాహరణ రెండు వందల రోజులు మూడు వందల రోజులు చేస్తారు, వన్ ఇయర్ చేస్తారు. నేను పద్దెనిమిది ఇరవై మూడు రోజుల్లో చేశాను ఈ సినిమాని.
Twenty three days.
Twenty three days dual cameras, రోజు రెండు కెమెరాలు తుక్కు లేపామన్నమాట. అంటే ట్వంటీ త్రీ డేస్ కంటిన్యూస్గా లేవు, four days, two weeks gap, one week gap, five days, ten days అట్లా షూట్. ట్వంటీ త్రీ డేస్లో దుమ్ము దులిపేశాను.
సో D O P D O P గురించి చెప్పండి.
డిఓపి మేడం ఇప్పుడు ఈ మూవీలో బెస్ట్ నా తర్వాత అంటే ఇంకా అతనే. అతను స్టోరీ నా ఫ్రెండే, ఫ్రెండ్ ఫ్రెండ్ అంటే టెక్నికల్గా ఫ్రెండ్ అయ్యాడు, అట్లా నడుస్తుంది పరిస్థితి.
మీ ఫ్రెండేనా? తెలిసిన. ఓకే.
అయితే తను స్టోరీ అతనే రాశాడు, నేను ఇచ్చాను స్టోరీ ఐడియా, రాయడం అతను రాశాడు.
ఓకే.
Pen he penned himself.
ఓ
గోవాకి వెళ్ళి అతనే బాగా కష్టపడ్డాడు, చాలా కష్టపడ్డాడు. నా తర్వాత అతనే కష్టపడ్డాడు.
Okay.
He's a great guy, future చాలా ఉంది తనకి, వెరీ గ్రేట్ గాయ్. నా ఫస్ట్ మూవీ కొన్ని చేశాడు, అసిస్టెంట్గా చేశాడు, షార్ట్ ఫిల్మ్స్ చేశాడు.
ఫస్ట్ మూవీ అతనిది కూడా? ఓకే.
చాలా great guy and very dedicated guy he is also. I hope నాకు తగిలిన వాళ్ళందరూ నెంబర్ వన్, నాకు నా లిమిట్లో ఉంటారు, నాకు చెప్పిన మాట వింటారు. And they understand me first of all. అది హ్యాపెండ్, జరిగింది, అందువల్లే మూవీ వచ్చింది. మూవీ బయటికి రాకపోతే చాలా ఉంటాయి మేడం కారణాలు, కానీ అన్నీ కుదిరినాయి కాబట్టి నాది బయటకు వచ్చింది. సెన్సార్ కూడా అయిపోయింది, ఏ సర్టిఫికేట్ ఇచ్చారు.
ఓ ఇదే అడుగుదాం అనుకున్నా. మీకు ఇప్పుడు ఈ కంటెంట్తో స్టార్ట్ చేసి మూవీలోకి వెళ్తున్నారు, క్రిటిక్స్ నుంచి ఏమన్నా వస్తాయని మీకు లేదా?
క్రిటిక్స్ క్రిటిక్స్ వాళ్ళు నన్ను ఒక ఒక ఫోటో పెట్టుకుంటారు నాది వాళ్ళ ఇంట్లో అని నా అభిప్రాయం.
స్టాప్ చేస్తారా?
ఈడ్రా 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 అబ్బా అంటే ఇట్టుండాలిరా అనిపిస్తుందని నేను అనుకుంటాను. రీజన్ ఏంటంటే మైసెల్ఫ్ అలా చేశాను మేడం, అంత బాగా చేశాను సినిమా, చాలా బాగా చేశాను, నా ఓన్గా చేశాను, ఎవరు సపోర్ట్ తీసుకోలేదు. సినిమా చాలా బాగుంటుంది. మెయిన్ త్రీ అవర్స్ సినిమా, ఈ ఈ నడవన డోపమైన్ ఎఫెక్ట్ అని ఒకటి ఉంది ఇన్స్టాగ్రామ్లో.
ఆ, ఆ,
నచ్చితే ఒక రీల్ చూస్తారు, కామెడీ చూస్తారు, అమ్మాయి వీడియో చూస్తారు, ఇన్ఫర్మేషన్ చూస్తారు.
ఆ.
బోర్ కొడితే చూస్తూనే ఉంటారు.
ఉమ్.
ఒక సెకండ్కే నచ్చకపోతే స్కిప్ చేస్తున్నారు.
అవును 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 ఉమ్.
అది డోపమైన్ ఎఫెక్ట్ వచ్చింది సోషల్ మీడియాలో సిన్స్ ఫ్రమ్ కరోనా. అలాంటిది ఇప్పుడు మూడు గంటల సినిమా కూర్చోబెట్టాలంటే ఎంత దమ్ము ఉండాలి, టెంపో ఉండాలి, ఎంత కనెక్టివిటీ ఉండాలి.
అది అవును
సో అది ఎంత ఆలోచించే we written the story అనమాట. పక్కా once they open the movie they they'll try to ఖచ్చితంగా ఫినిష్ చేయాలి, వాళ్ళు కూర్చోబెట్టాలి.
well కూర్చోబెడతారంటారు అలా ఆడియన్స్ని?
మళ్ళీ థ్రిల్లర్ కూడా కాదు ఇది, టెంపో యాక్షన్ ఉంటుంది అనమాట, కొత్తగా ఉంటుంది బొమ్మ.
ఓకే. సో ఇప్పుడు మెయిన్ ఏంటి, మీరు మొత్తం మీ మనీ అంతా తీసుకొని టూ క్రోర్స్ పెట్టి ఇన్వెస్ట్ చేసి ఇప్పుడు ఈ మూవీ తీశారు.
Yes madam.
If doesn't work
మళ్ళీ వీడియోలు చేసి మళ్ళీ సినిమా చేస్తా.
మళ్ళీ
కమిట్ అయ్యా మేడం, ఫీల్డ్కే కమిట్ అయ్యా, nothing wrong. And and also నేను పెద్ద లగ్జరీ పర్సన్ కూడా కాదు. నా కారు ఉండాలి, ఇల్లు ఉండాలి, suicide it it nothing because I feel like క్యాజువల్గా టీ తాగుతా, క్యాజువల్గా ఫుడ్ తింటా.
ఉమ్.
ఇప్పుడు పబ్లిక్ అపీరియన్స్ ఇలా వస్తాను జనరల్గా.
అవును.
So I will be simple.
Um.
Again మళ్ళీ వీడియోస్ చేస్తా, or else I start some channel, some news channel, something, and I will do one more same ఏం చేస్తా, వేరేదేం చేస్తా, no problem, nothing wrong in doing that.
మళ్ళీ same channel, సేమ్ ప్లాన్.
I don't regret. ఇప్పటివరకు నా ప్రాబ్లం ఏం లేదు, ఆ ఇష్యూ తప్ప.
ఇప్పుడు రెండు కోట్లు ఇన్వెస్ట్ చేసుకున్నాను నేను, ఇది వస్తుందా రాదా అని మీకు వచ్చి వస్తుంది అంటారు.
కాన్ఫిడెంట్ ఉంది, సినిమా పైన కాన్ఫిడెంట్ ఉంది. డబ్బులు రావడానికి ఇది biggest task to discuss about. అంటే డబ్బులు రావడానికి వేరు ఉంటుంది. అంటే పెద్ద డిస్ట్రిబ్యూటర్ నా సినిమాని రిలీజ్ చేస్తే డెబ్బై నుంచి వంద కోట్లు పక్కా వస్తుంది, నేను రాసిస్తా.
ఇప్పుడు ఎవరికి ఇవ్వలేదా? పెద్ద డిస్ట్రిబ్యూటర్స్కి ఇవ్వలేదా మీరు?
మీడియం డిస్ట్రిబ్యూటర్లు వచ్చారు, వాళ్ళు రిలీజ్ చేస్తున్నారు సినిమాని, నా లెక్కల్లోనే రిలీజ్ చేస్తున్నారు, నా స్టైల్లో, నా పరదాలోనే.
ఉమ్. ఓకే. ఉమ్.
అది హ్యాపీ నాకు.
ఓకే.
పెద్ద పెద్దవాళ్ళు తీసుకోలేదు, చూపించాను, వాళ్ళు నన్ను అవమానించారు, చాలా థింగ్స్ ఉన్నాయి.
అదే డిస్ట్రిబ్యూటర్స్ కోసం మీరు కష్టపడ్డారా? లైక్ తొందరగా అయితే దొరకరు కదా ఇది.
అదేం లేదు అదేం లేదు, నేను కృష్ణానగర్లో తిరుగుతున్నా కాబట్టి అందరూ ఈజీ యాక్సెస్.
ఓకే.
కృష్ణానగర్లో ఉండాలి సినిమా సంబంధించింది. ఇప్పుడు మన హాలీవుడ్లో ట్రై చేయాలంటే లాస్ లాస్ ఏంజల్స్లో ఉండాలి, చెన్నైలో తమిళ్లో ట్రై చేయాలంటే కోడంబాకంలో ఉండాలి, ముంబైలో ట్రై చేయాలంటే అదేదో ఉంది, ఏదో బస్తీ ఉంది, అక్కడ ఉండాలి.
ఆ, ఆ, అవును. ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
అంటే కృష్ణ
అంటే అంటారు కదా న్యూ మూవీ నిన్ను నువ్వు హీరో అండ్ నీ కంటెంట్ అలా ఉంది, నిన్నెవరు మేము ఎలా డిస్ట్రిబ్యూట్ చేయాలని అంటారు కదా.
నేను నా ముఖము వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేయాలి, వాళ్ళు ఏం కొంటున్నారా? They just they just they want some profit నా.
ఉమ్.
It's all work with money, it's not about fame and all.
um. ఆ.
మనీతోనే వర్కౌట్ అయితే ఏదైనా.
అంటే ఇప్పుడు వాళ్ళు చేసినప్పుడు వాళ్ళకి ఎక్స్పెక్ట్ చేస్తారు కదా వాళ్ళే.
They are happy. Trailer చూసాక ఇటు సినిమా రాలేదురా బాబు, పెద్ద సినిమాలు ఎట్లా మాకు హీరో, ఈ సినిమా ఈ మాకు అన్నారు. ఇది పెద్ద సినిమా కాబట్టి they feel it's a big movie, పెద్ద పెద్దవాళ్ళలా ఉంది.
ఆహాహా.
ట్రైలర్ చూశారు వాళ్ళు.
ఉమ్, ఉమ్.
కొత్త డిస్ట్రి కొంతమంది బిగ్ డిస్ట్రిబ్యూటర్స్ నన్ను నన్ను తిప్పించుకొని నన్ను నన్ను కొంచెం అటు మాట్లాడారు రకరకాలుగా.
వెళ్ళారు మీరు బిగ్ డిస్ట్రిబ్యూటర్స్
వాళ్ళు తప్పు వాళ్ళు తప్పేం లేదు, ఇది బిజినెస్ ఫీల్డ్.
ఫేస్ చేశారు అయితే మీరు కూడా.
రీజన్ ఏంటంటే వాళ్ళు చాలా చిన్న సినిమాలు కొని రకరకాల సినిమాలు కొని పోగొట్టుకుని ఉంటారు. ఆ ఎక్స్పీరియన్స్ మీద నన్ను అని ఉంటారు, నో బిగ్ డీల్.
ఆ. ఉమ్.
రేపు ఇట్టు కొట్టిన తర్వాత భుజం మీద చేస్తారు, పార్టీకి పిలుస్తారు, hi bro hi, no regret no regret.
మీకేం లేదు రిగ్రెట్ వాళ్ళ మీద వీళ్ళ మీద ఇంకేం Grudge లేదు, ఏ దాని మీద లేదు లేదు.
First of all I don't care them. ఎవరిని మనం కేర్ చేయం, మన పని మంది.
ఉమ్. తర్వాత మళ్ళీ ఫ్రెండ్ అంటే ఓకే వెళ్తారా?
అవమానం అది ఉంటుంది, దానికి థింగ్స్ ఉంటాయి, పరివారం సరదాలు ఉంటాయి, <laughs> మన స్టైల్లో మనకు ఉన్నట్టు ఉంటాయి.
ఉమ్. <laughs> ఆ.
కానీ the thing is we don't care. దాన్ని ఫీల్ అవ్వను అసలు, ఫట దాన్ని ఫీల్ అవ్వను నేను.
ఉమ్.
ఎందుకంటే పని చేసి ఇంప్రెస్ చేయాలి ఎవరినైనా, పని చేసి సాధించుకోవాలి, లాంగ్విటీ కావాలి.
ఉమ్.
పొద్దున్నే నేను హీరో అయిపోవాలని కూడా లేదు నాకు, లాంగ్విటీ కాలం సమాధానం చెప్తుంది.
ఉమ్.
ఈ విషయంలో అయితే నాకు చిరంజీవి గారి ఇన్స్పిరేషను.
బాధపడుతూ కూర్చుంటే కాదంటారు, వీళ్ళు ఎలా అన్నారు అలా అన్నారు.
చిరంజీవి గారు అంటారు కదా, ఆయన ఏమైనా చూడు అన్నీ నవ్వుతూనే పోతుంటారు.
ఆ.
I like that. అలా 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 నాది కూడా అంతే. I don't I don't care.
ఈ కాంట్రవర్సీస్ కావచ్చు, క్రిటిక్స్ కావచ్చు, అన్ని పాజిటివ్గా తీసుకొని వెళ్తున్నారు అయితే.
వాళ్ళు they they make the things out.
ఇన్స్పిరేషన్గా.
They అది ఏంటంటే they cook it to make some biscuit అనమాట, వాళ్ళ వాళ్ళకు ఫీడ్ కోసం.
It's happy for you.
Happy, no problem,
me me food, me recipe అయితే సేల్ అవుతుంది అంటారు అంతే.
సేల్ అవుతుంది అట్లా మేడం అట్లా. సో ఆగస్ట్ సెకండ్ రిలీజ్ చేస్తున్నాం, సాంగ్స్ వచ్చాయి మేడం ఛానల్లో, అందరు పాజిటివ్ కమెంట్ ఇస్తున్నారు, అదే చాలు.
మీకు ఇన్స్పిరేషన్ ఏంటి మెయిన్గా ఈ ఈ క్యారెక్టర్కి కానీ ఈ స్టోరీకి కానీ మీరు ఎంచుకున్న కాన్సెప్ట్కి కానీ ఇన్స్పిరేషన్ ఎవరు?
సినిమా ఉల్లాసం ఉత్సాహం కోసం చూస్తారు. సినిమా అనేది ఎంటర్టైన్మెంట్, ఉల్లాసం, ఉత్సాహం, ప్లెజర్, బ్లిస్, దానికోసం చూస్తారు. మందు కూడా దానికి తాగుతారు, డ్రగ్స్ కూడా అన్ని దానికే ఉదాహరణ. సో ఒక బీర్ తాగితే ఇంత వస్తుంది, రెండు బీర్లు తాగితే ఇంత వస్తుంది, మూడు బీర్లు తాగితే ఇంత వస్తుంది, బ్లిస్, ఆనందం, హెవెన్. అయితే నా సినిమా ఎందుకు చూడాలంటే మూడు బీర్ల ఖరీదు ఎనిమిది వందల రూపాయలు అనుకో, ఎనిమిది వందలు ఎంత బీర్ ఖరీదు రేట్ తెలియదు నాకు, ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు అనుకోండి. నా సినిమా టికెట్ ఎనభై నుంచి నూట యాభై. నా సినిమా చూసి అంత బ్లిస్ వస్తుంది. బ్లిస్ అంటే జీవితంలో ఏం సాధించలేనోడు, మోటివేషన్, చచ్చిపోవాలనుకునేవాడు, ఏదన్నా నేను నాతో ఏమి కాదురా అనుకునేవాడు, నా సినిమా చూస్తే, నా సినిమా హీరో పడే పాటలు చూస్తే సినిమాలో మోటివేషన్, అంత దమ్ముంది సినిమాలో, అంత బ్లిస్ ఉంది, దానికోసం చూడాలి తప్పకుండా. నేను థియేటర్కి వెళ్ళే చూడమనట్లే, తర్వాత ఓటీటీలో ఏం చూడండి, యూట్యూబ్లో, కానీ never miss my movie because అంత దమ్ముంది సినిమాలో, అంత స్టోరీ ఉంది, అంత మోటివేషన్ ఉంది, సాధించాలనేది గొప్పతనం ఉంది.
ఓకే, అంత స్టోరీ ఉందండి.
లారీ డ్రైవర్, పోలీస్, దొంగ అన్నీ సినిమాలో వాడు అటువంటి క్యారెక్టరు, కథ బాగుంది. మిమ్మల్ని మీ టైం అయితే వాల్యుబుల్, నాకు కూడా కొంచెం కేటాయించండి, ఇంప్రెస్ అయితే పూర్తి చూడండి, <laughs> నేనేం బలవంతం కూడా లేదు, ఎవరిని బలవంతం పెట్టకూడదు. బొమ్మ బాగుంది, చాలా బాగుంది బొమ్మ. ఎస్ మేడం.
ట్రైలర్ చూసి వెళ్ళాలంటారు.
ట్రైలర్ చూడండి, పాటలు చూడండి, నచ్చితేనే వెళ్ళండి, నచ్చకపోతే కమెంట్ కింద కమెంట్ పెట్టండి, నేను కొత్త ఏమైనా ఉంటే నేర్చుకుంటా, తప్పు చేసింటే.
Ready to accept ఏదైనా.
Ready to accept, nothing wrong. Yes yes madam.
తర్వాత ఇప్పుడు దీనికి వచ్చిన ఫీడ్బ్యాక్ తర్వాత నుంచి చూసి మీరు ఇంకా దీన్ని ఇంప్రూవ్ చేసుకుంటా అని అంటారు.
ఇంకా ఇంప్రూవ్ చేసుకొని ఇంకా మంచి సినిమా తీస్తా, మీ టైం అయితే వేస్ట్ చేయను. కరోనా వచ్చిన నుంచి టైం అండ్ మనీ చాలా వాల్యుబుల్ మేడం జనాలది, దాన్ని మనం we shouldn't waste. Humanity ఆస్పెక్ట్లో ఆలోచిస్తే ప్రతి ఒక్కరు బిజీగా ఉన్నారు, వాళ్ళ టైమ్స్ కానీ వాళ్ళ హెల్త్ కానీ we have to take care well. అంతేగాని పెద్ద పెద్ద బడ్జెట్లు పెట్టాం, అది పెట్టాం, ఇది పెట్టాం అని చెప్పి మోసం చేసి ఎంతమంది లేదు. నా చాలా చిన్న బడ్జెట్, చాలా తక్కువ మంది, లక్ష మంది చూస్తే చాలా నా బడ్జెట్ వచ్చేస్తుంది.
ఓకే, నేను నాకు వచ్చేస్తుంది.
లక్ష మంది చూస్తే చాలు. జనరల్గా జనరల్గా నా లెక్కల ప్రకారం రెండు కోట్లు నూట యాభై నూట యాభై నూట యాభై వేసుకుని వచ్చేస్తుంది. ఇంకా మిగతా రైట్స్ అవి ఇవి వచ్చేస్తాయి. కానీ పెద్ద ఒక రెండు మూడు వందల కోట్లు పెట్టేంత ఫీల్ ఇచ్చాను నా సినిమా ద్వారా, కష్టపడ్డాను, నేను సాక్రిఫై ఇచ్చాను, నేను సాక్రిఫైస్ చేశాను నా కష్టాన్ని, సినిమా చేశాను అని అడుగుతున్నాను.
ఆ ఫీల్ తక్కువలోనే అంత వస్తుంది అంటారు.
సినిమా బాగుంది, చాలా బాగుంది, ప్లీజ్ చూడండి. ఎస్ మేడం,
ఇప్పుడు మీరు మాట్లాడే అంటే ఏదైతే మీకు యూట్యూబ్ యూట్యూబ్ వీడియోస్ నుంచి కావచ్చు, ఏదన్నా కావచ్చు, ఒక ఇంప్రెషన్ ఏదైతే ఉందో మేబీ ఇది చూసిన తర్వాత చేంజ్ అవ్వచ్చు అనుకుంటున్నాను నేను, ఎందుకంటే చాలా మందిలో, ఎందుకంటే
ఎస్ మేడం. అవునవును మేడం, అయితే తప్పకుండా అవుతుంది. అంటే నేను వేరు మేడం, పర్సనల్గా వేరు, చదువుకున్నాను నేను.
ఇప్పుడు I personally also నేను ఇప్పుడు చూసాను అనుకోండి, అవి చూసినప్పుడు కొంతమంది మీరు అన్నట్టు ఆడియన్స్ వాటికి ఉండే వాళ్ళు ఉంటారు. నేను చూసాను అనుకోండి, ఇదేంటి ఇలా చేస్తున్నారు నేనైనా అనుకుంటాను కదా, ఏదో ఎలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని.
<laughs> అవునవునవును మేడం, అదే టైం పడుతుంది టు అండర్స్టాండ్, కాలం సమాధానం చెప్తా అంటారు కదా, మారుతూ ఉంటుంది.
ఎందుకంటే ఒక పర్సన్ని పర్సనల్గా అండర్స్టాండ్ చేసుకునేంత అది ఎవరికి లేదు ఇప్పుడు మామూలుగా.
ఒక సామెత ఉంది, ఎండాకాలం చెప్పులు మనల్ని రక్షిస్తాయి, వానాకాలం అదే చెప్పులు నీళ్లు తల్లుతాయి మన పైన. సో సో టైం సమాధానం చెప్తుంది, we have to Wait and see and observe deeply.
అంతే <laughs> Wait.
వాడు ఎక్స్ట్రీమ్గా మిస్టేక్లు చేస్తుంటే you to go and control now itself. But if is going just normal way, just give some time.
కానీ ఇప్పుడు నార్మల్గా యూట్యూబ్లోనే మంచి మంచి నేమ్స్ తెచ్చుకున్న వాళ్ళే డేర్ చేయలేకపోతున్నారు మూవీస్ తీయడానికి.
సినిమా తీయడం అది చాలా గొప్ప విషయం మేడం.
కానీ అసలు అదే అంటున్నాను, అంత గొప్ప విషయం ఏంటంటే మీరు నెగిటివ్ ఇంపాక్ట్తో వచ్చి అంత డేర్నెస్తో మూవీ తీసారంటే నిజంగా మిమ్మల్ని మెచ్చుకోవాలి.
అవునవును మేడం, ఎస్ మేడం. అంటే నాకు ఇదే ఉంది మేడం.
ఇదే నా మేబీ ఇది ఇన్స్పిరేషన్గా తీసుకోవచ్చు వేరే చిన్న చిన్న మూవీస్ ఏదైనా స్టార్ట్ చేసే వాళ్ళు ఎంటర్ అవ్వడానికి. ఇప్పుడు చాలా మంది అసిస్టెంట్గా చేస్తూ నేను చూస్తాను, అసిస్టెంట్గా చేస్తూ ఒక చిన్న మూవీ వెబ్ సిరీస్తో స్టార్ట్ చేయడానికే చాలా స్ట్రగుల్ పడుతూ ఉంటారు.
భయపడుతూ ఉంటారు, చాలా థింగ్స్ ఉంటాయి. అవును మేడం, ఎస్ మేడం, అవును మేడం, అవును madam.
ఏం స్టోరీ పెట్టుకోవాలి, ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏంటి అసలు యాక్సెప్ట్ చేస్తారా లేదా అని. కానీ ఈ విషయంలో మాత్రం మిమ్మల్ని కంపల్సరీ మెచ్చుకోవాలి. అంత Negative ఇంపాక్ట్తో వచ్చి కూడా మీరు దాన్ని పాజిటివ్గా తీసుకొని జనాల్లోకి మూవీ లాగా ఇంత పెద్దగా వెళ్ళాలనుకుంటున్నారంటే నిజంగా గ్రేట్ అసలు.
Thank you madam. Yes madam, yes madam. మళ్ళీ five languages, pan India, first cinema
first cinema తోటే pan India,
pan India with quality. Poster quality ఉన్నాయా లేవా?
quality చాలా క్వాలిటీ ఉన్నాయి నిజంగా.
then మూవీ ఇది నా డెసిషనే. మ్యూజిక్ కూడా క్వాలిటీ ఉంది, people are commenting, trailer quality ఉంది అంటారు, సినిమా కూడా అంత క్వాలిటీ ఉంటుంది. That's my decision, already proved, కనపడుతుంది అంటున్నా. ఇది నా డెసిషనే, నేను చేశాను, నా డెసిషన్ ఫైనల్ డెసిషన్, ఇలా ఉండాలి పోస్టర్, ఇలా చేశాను.
నార్మల్గా అదే అన్నాను. ఇప్పుడు నేను మిమ్మల్ని కలవకపోయినా పర్సనల్గా ఓన్లీ ఆ వీడియోస్తో జడ్జ్ చేసి ఉంటే అదే అనుకునేదాన్ని మీరు అలా
Yes madam. అదే ప్రతి మనిషికి ఒక టైం ఉంటుంది మేడం. మెట్రోలో పోతుంటాడు, ఇంట్లో పోతుంటాడు, ఫ్లైట్లో పోతుంటాడు, బాత్రూంలో ఉంటాడు, కిచెన్లో ఉంటాడు, రకరకాలుగా ఉంటారు.
ఉంటారు.
వాళ్ళకి ఏదో పది నిమిషాల టైము, ఒక్క నిమిషం నాకు కేటాయించాడంటే నాకు లాక్ అయిపోతాడు. He will be in my trap పక్కా. అంటే ఖచ్చితంగా మిగతా చూస్తాడు. అంటే నేను అంత కాన్ఫిడెంట్గా వర్క్ బాగా చేశాను అని చెప్తున్నా, అట్లా చెప్తున్నా.
ఇప్పుడు Brand king maker pictures అంటే మీరు ఇంట్రడ్యూస్ చేశారా?
king maker pictures నా బ్యానర్ మేడం, బ్యానర్ ఫిలిం నేను క్రియేట్ చేస్తాను. ప్రతి ఒక్కరి సినిమా తీయాలంటే ఒక బ్యానర్ కావాలి, దాని పేరు కింగ్ మేకర్ పిక్చర్స్ అని పెట్టాను నేను.
అవును. ఓకే
కింగ్ను తయారు చేసే ఒక ఫ్యాక్టరీ.
ఓకే
నా పేరు హంటింగ్ స్టార్ అని నేనే ఇచ్చుకున్నా. అంటే సినిమాలో హంటరు ఫైట్స్ ఉంటాయి బాగా గట్టిగా, సో ఇచ్చేసా.
ఓకే.
మీరే అంటారు బయటకు వచ్చారు, రే అంటారు అంటారు, మీరే అంటారు థియేటర్ నుంచి వస్తానే ఆ ఫీల్ వస్తుంది.
<laughs> I hope అదే మీరు ఇంత కష్టపడి చేసినాం కదా, విష్ చేస్తాను మీకు ఆ feedback అయితే రావాలి, నిజంగా మీరు వెళ్ళాలని చెప్పి.
Thank you madam, thank you madam, thank you madam. నేను వస్తే మటుకు పది ఎక్కువ ఈ సినిమాలో మేడం, కృష్ణానగర్లో కొత్తగా పెద్ద సినిమాల్లో బ్యాక్గ్రౌండ్లో ఉండే ఒక ఐదు వందల మందిని నేను ఫ్రంట్కి తీసుకొచ్చి పెట్టా.
సో
పెద్ద సినిమాల్లో వెనకాల వెనకాల ఉంటారు కదా ఏడాడో, వాళ్ళందరికీ ఐదు వందల మందికి కొత్త వాళ్ళకి కొత్త వాళ్ళకి అవకాశం ఇచ్చా.
ఓకే. జూనియర్స్నా ఆర్టిస్ట్నా?
ఫైటర్స్గా హీరోయిన్ కొత్తదే, విలన్ కొత్తదే, పిఏ కొత్తడే, ఇద్దరు కమెడియన్స్ ఇద్దరు కొత్త వాళ్ళే.
అవును అవును. ఓకే.
అమ్మ క్యారెక్టర్ అయితే అసలు యాక్టింగే రాదు, నేను చేపించా పాపం నేర్పించా.
అంటే ఇప్పుడు ఈ కాస్టింగ్కి ఎవరైనా పెద్దవాళ్ళని అప్రోచ్ అయ్యారా మీరు? నార్మల్గా
అప్రోచ్ అయ్యాం, వాళ్ళ బడ్జెట్స్, వాళ్ళ రిక్వైర్మెంట్స్, వాళ్ళ వాళ్ళు ఇవి ఉంటాయి కదా, దాని కార్ వ్యాన్స్, వాళ్ళ రిక్వైర్మెంట్స్.
మ్యాచ్ అవ్వవు,
ఒకరు వచ్చారనుకో ఆరు మంది వస్తారు వాళ్ళ అంటమ్మడి, ఆరు మంది వస్తారు, ఒక మేకప్, ఒక గొడుగు, ఒక జ్యూసు, ఒక ఫుడ్, వీళ్ళందరూ వస్తారు, కాస్ట్యూమ్ అందరూ వస్తారు.
వేరే ఉంటారు. అసిస్టెంట్, క్యారవాన్. అవును. టచ్.
వీళ్ళందరినీ పక్కన జరిపేళ్ళకే పదిన్నర. షాట్ ఎప్పుడు తీయాలా? నాకు ఆరుకు షాట్ పడాలా, షూటింగ్ ఉండేది ఒక రోజు.
నిజంగా అవును.
ఆరు షార్ట్ పడాలి నాది.
ఆర్టిస్ట్లో ఇప్పుడు ఒక షాట్ నడుస్తూ ఉంటే అసిస్టెంట్లే ఎక్కువ ఉంటారు అక్కడ.
ఆ నలుగురు మంది ఆర్టిస్టులు ఉన్నారంటే నలుగురికి ఎంతమంది, నలుగురికి ఆరు ఆరు మంది, ఇరవై నాలుగు మంది ఆర్టిస్టులు, దాని చుట్టూ కెమెరా వాళ్ళు ఎంతమంది, వీళ్ళందరినీ సద్యాలక వాడిని అరే నువ్వు పక్క పోరా అన్నావు అనుకో, ఆమె ఫీల్ అయింది యాక్టర్, మా వాడిని పక్క పొమ్మన్నావు, ఏ షూట్ క్యాన్సిల్ అంటారు.
నాలుగు వస్తారు. అవును. ఆ.
ఇవన్నీ భరించలేము. అసలు నేను కొత్త కొత్తను అప్రోచ్ అవ్వలేదు.
అసలు అప్రోచ్ అవ్వలేదు పెద్దవాళ్ళ దగ్గర.
Why because
only మీకు తెలిసిన మీ సర్కిల్ నుంచే తీసుకున్నారు casting అంతా.
why because I feel like this movie is more rustic అండి, more rustic and village drama, Chittoor side జరిగేటువంటి డ్రామా అనమాట.
ఓకే.
సో సూట్ అవుతారు. ఇక్కడ ఉన్నారు కృష్ణానగర్ ఎల్ల వాళ్ళు ఉన్నారండి, వాడుకోవాలి మనం, మనం వాడుకోవాలని, వాడుకోవాలంటే డబ్బులు ఇచ్చి ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోవాలి, యూటిలైజ్ చేసుకోవాలి.
ఆహా. ఉమ్, ఉమ్. అదే అదే తక్కువలో చేసుకున్నారంటారు అందరు.
అంతేగాని పోయి పెద్ద పెద్ద వాళ్ళని పెట్టి వాళ్ళని పెడితే మార్కెట్ అవుతుందా? పెద్ద యాక్టర్లు పెట్టిన వాళ్ళు చాలా సినిమాలు హార్డ్ డిస్క్లు ఉన్నాయి, హార్డ్ డిస్క్లో మూలలో ఉన్నాయి సినిమాలు, ఏ ఓటీటీలు అవ్వాలా. So make a movie, audience feel తెప్పియండి. It has if it has matter ఖచ్చితంగా కొంటారు.
జెన్యున్ స్టోరీ అండ్ యాక్టింగ్ ఉంటే ఉంటారు.
అండ్ ఆల్సో ఇప్పుడు ఇప్పుడు ఇది వర్కౌట్ అవ్వలేదు, ఇంకోటి తీయండి, తొత్తర ఏం లేదు, పొద్దున్నే అవ్వాల్సిన అవసరం లేదు, అవుదాం నిదానంగా అవుదాం, let's travel.
ఆ. ఉమ్. మీకు ఆ టైం ఉందంటారు.
టైం ఉంది, కెపాసిటీ ఉంది, డిసిప్లిన్ ఉంది, మెయిన్ డిసిప్లిన్ ఉంది, టైం ఉంది, డిసిప్లిన్ ఉంది, చాలు మేడం, అది చాలు. నిదానం ఉండాలి మేడం మనిషికి. నిదానం అంటే నాలా ఫాస్ట్గా ఉండాలి, ఆలోచనలో నిదానం ఉండాలి.
అదే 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 అదే
ఏదో చేద్దాం ఏదో చేద్దాం అంటే అవ్వదు, కానీ పని చేయాలి.
ఇప్పటికిప్పుడు అయిపోవాలంటే కాదంట.
ఇంతలో రోజు ఇంత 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 చేసుకుంటే ఇంత అయిపోద్ది, రోజు ఇంతన్నా చేయాలి, అంతన్నా చేయాలి రోజు, అందుకని ఒకేసారి ఇంత చేద్దామంటే అవ్వదు. అట్లా అట్లా
డిసిప్లిన్ అంటున్నారంటే బాటప్ ఎట్లా మీకు? మీ నాన్నగారా లేకపోతే ఎలా మీ అమ్మగారా ఎలా? ఉమ్.
చిన్నప్పటి నుంచి చాలా మధ్యతరగతి, దానివల్ల అలా జస్ట్ ఎదిగామంతే మేడం.
ఉమ్.
ఏదైనా పెద్ద డిసిప్లిన్ అని చేయాలనే తపన, సాధించాలనే చిన్న విషయం తప్ప ఏదో పెద్ద చేసినా అట్లా ఇది ఇట్టు కొట్టి నాకు బాగా డబ్బులు వచ్చి పేరు వచ్చి అప్పుడు నేను సాధించినట్టు ఫీల్ అవుతా.
ఏదో ఒకటి చెయ్యాలని అయితే ఉండింది మీకు అంతే. ఉమ్. ఉమ్.
కానీ till till the time but నా పరంగా సెల్ఫ్గా కాన్ఫిడెంట్గా నేను చేశాను రా చాలరా దేవుడా అన్నట్టు నాకైతే ఫీల్ ఉంది.
ఉమ్.
ఇంకా పబ్లిక్ యాక్సెప్ట్ చేస్తే అది డిఫరెంట్ థింగ్. సో అది మేడం ఆగస్టు రెండు release madam, Lorry chapter one.
Okay, all the best. మీది పెద్దగా హిట్ అవ్వాలని నేను మాత్రం పర్సనల్గా మేము అందరం కోరుకుంటున్నాము.
Thank you so much madam. Thank you madam.
I hope you reach all the success and hard work what you have done, you deserve it అని.
Yes madam, thank you madam.
So thank you, all the best. Thank you మా అందరికీ కూడా మాకు టైం ఇచ్చినందుకు.
Yes madam,
అండ్ I hope next పెద్ద మూవీతో మళ్ళీ మేము ఇంటర్వ్యూ చేయాలని కోరుకుంటున్నాం.
thank you so much madam. So guys, Srikanth Reddy Awesome YouTube ఛానల్లో పాటలు అండ్ ట్రైలర్లు లారీ చాప్టర్ వన్ సంబంధించినవి ఉన్నాయి. ఒక్కసారి మీ టైం, వాల్యుబుల్ టైం ఇచ్చి ఒక్కసారి ఓపెన్ చేసి చూడండి. అండ్ మీకు నచ్చితే సినిమా చూడండి. ఆగస్టు సెకండ్ వరల్డ్ వైడ్ వస్తుంది. And Tamil, Telugu, Hindi, Bengali and Kannada లాంగ్వేజెస్లో చూసి సపోర్ట్ చేస్తే, మేము కొత్త వాళ్ళం చేసాం, డబ్బులు చాలా ఇన్వెస్ట్ చేసాం. సినిమా చూడండి, మీకు ఎంటర్టైన్మెంట్ తప్పకుండా వస్తుంది, ఉల్లాసం బాగా వస్తుంది. అండ్ నచ్చకపోతే ఏమైనా కమెంట్ పెట్టండి.